హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఆరోగ్య సూత్రాలు. 1. ఎడమ చేతి వైపున నిద్రపోవాలి. 2. రాత్రిపూట పెరుగు తీసుకునరాదు. 3. నారింజకాయ గాని బత్తాయి కాయ నిమ్మకాయ గాని కలిపి 2 సంవత్సరాల తేనె పరిగడుపున ఉదయం ఖాళీ పొట్టతో తాగవలెను. 4. 40 సంవత్సరాలు దాటిన వారు ఉప్పు కారం తీపి పదార్థాలను తగ్గించాలి. 5. కుంకుడు కాయలతో అప్పుడప్పుడు స్నానం చేయవలెను. 6. రాత్రిపూట నిద్రపోయే ముందు కనీసం గంట ముందు భోజనం చేయాలి. 7. రాత్రిపూట భోజనం చేయగానే నిద్రపోరాదు. 8. ఉదయం తప్పనిసరిగా అరగంట అయినా నడవాలి. 9. భోజనం చివరలో మజ్జిగ పోసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కలతో భోజనం చేస్తే వచ్చే రోగములు అరికట్టవచ్చును. 10. గేదె దగ్గర పితికిన పాలు ప్రతిరోజు ఉదయం కొంచెం నీళ్లు కలిపి త్రాగితే మంచిది. 11. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. 12. రాత్రి యొక్క ఆఖరి ఆయామం అనగా బ్రహ్మముహూర్తం నందు నిద్ర నుండి మేల్కోనవలెను. 13. ఉదయం సాయం సమయం నందు స్నానం ఆచరించవలెను. 14. మలమూత్ర మార్గములను పాదములను ఎల్లప్పుడూ శుభ్రముగా ఉంచుకొనవలెను. 15. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలమును ఉపయోగించుకొనవలెను. 16. వెంట్రుకలు, గోళ్లు, గడ్డమునందు రోమములు 15 రోజులకు 3 సార్లు హరించవలెను. 17. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడిగా ఉండవలెను.